విశాఖలో మూడు మండలాల్లో అనధికార లేఅవుట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆనందపురం, భీమునిపట్నం, పద్మనాభం మండలాల్లో 20 లేఅవుట్లలో 78,688 ఎకరాల్లో ఫ్లాట్లను విభజించారు. ఆనందపురంలో దబ్బంద, కుసులవాడ, గొట్టిపల్లి, పెద్దిపాలెం, వేములవలసన, కొలవానిపాలెం, కనపం, పెద్దిపాలెంలోను, భీమిలిలో బోడమెట్టపాలెం, తాళవలస, మధ్యవలసలోని పద్మనాభంలో 7 ప్రాంతాల్లో ఈ అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. VMRDA నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా ఫ్లాట్లుగా విభజించి గజం 15,000 నుంచి 22,000 వరకు అప్పట్లో విక్రయించారు. ఉమ్మడి విశాఖ, విజయనగరం జిల్లాలో భారీగా అనధికార లేఅవుట్లు ఉన్నాయి. అందులో అనకాపల్లి జిల్లాలో కాసింకోట మండలం బయ్యవరం గ్రామంలో సర్వే నెంబర్ 195/2లో 403 ఎకరాల్లో ఎటువంటి అనుమతులు లేకుండా లేఅవుట్లను సిద్ధం చేయడం విశేషం. అలాగే అదే జిల్లాలోని సబ్బవరం మండలం అరిపాకలో 121/2లో 189.5 ఎకరాల్లో అనధికారికంగా లేఅవుట్ చేశారు. ఒక్క సబ్బవరం మండలంలోనే 42 అక్రమ లేఅవుట్లు ఉండడం గమనార్హం. అదేవిధంగా పెందుర్తి, చోడవరం, నాతవరం, పాయకరావుపేట, ఎస్రాయవరం, రాంబిల్లి, పరవాడ, నక్కపల్లి, మునగపాక, అచ్యుతాపురం, కాసింకోట మండలాల్లో కూడా ఈ లేఅవుట్లు ఉన్నాయి. వీటితో పాటు విజయనగరం జిల్లాలో భోగాపురంలో 47 ఎకరాల్లోనూ, కొత్తవలస, పూసపాటిరేగ, ఎస్కోట, బొండపల్లె, గండ్యాడ, జామి, లక్కవరపుకోట, వేపాడ, విజయనగరం మండలాల్లో కూడా అనేక చోట్ల అనుమతులు లేకుండా లేఅవుట్లను సిద్ధం చేశారు. ప్రస్తుతం ఈ లేఅవుట్లలో రిజిస్ట్రేషన్లు నిలిపివేశారు.